Welcome to Nigha News.
మత్తు పదార్ధాలతో యువత జీవితాల్ని బలి చేసుకుంటున్నారని ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. డ్రగ్స్ రవాణా చేసే వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. డ్రగ్స్ విషయంలో ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందని పేర్కొన్నారు. డ్రగ్స్ గురించి ఎక్కడ ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసులకు వెంటనే అందించాలని కోరారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏపీని మార్చడంలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఏపీ ఈగల్ ఆధ్వర్యంలో Fit India Sunday on cycle ర్యాలీని ఈరోజు ఉదయం నిర్వహించారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే థీమ్తో పోలీసులు ప్రజలు అవగాహన కల్పించారు. సింగ్ నగర్ డాబా సెంటర్ నుండి పైపుల రోడ్డు వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో DGP Harish Kumar Gupta, police commissioner Rajasekhar Babu, collector Lakshmisha, Eagle chief Ravikrishna, పలువురు ఐపీఎస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మీడియాతో మాట్లాడారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని అన్నారు. పోలీస్ పరంగా ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం చాలా అవసరమని చెప్పుకొచ్చారు. మత్తు పదార్థాల రవాణాను చాలా వరకు నివారించామని పేర్కొన్నారు. ఏపీలో గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించామని అన్నారు. ముఖ్యంగా యువత వీటికి బానిస కాకుండా చూడాలని సూచించారు. ఈగల్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నామని తెలిపారు.
The <coughs> state government, as all of you know, state government is very serious and we have declared a war on the drugs. The war on drugs, not only production, production has come to zero, as has been told by the IG Eagle also, production is zero, but also against the consumption. I want to appeal to the society, to every citizen, that it is your responsibility to stop the people from consuming drugs. Please tell us several programs in to tackle such issues. And the drugs, I can tell you very safely that if anybody who is consuming drugs, he is falling into a death trap. And anybody who is falling into a death trap and he knows his consequences, we have to make him aware of his consequences, what he is doing, and it is our responsibility to stop each and every person. I want you to become partners with us. You please partner with us, have a partnership with us in declaring this war against the drugs. I want each one of your cooperation. This cycle rally is an educational campaign for the society to make an appeal to the each member of the society. It is our responsibility. Ultimately, we have to live in this society. And if we have we can see the condition of the other countries who have fallen into this trap. They are going to the worst phases.
The productivity has come down, the productivity of youth. In this country, what we have is, we have the youth, on age profile is on our side. So if we allow our youth to fall into this trap, then we'll leave behind. We'll be left behind in <clears throat> progress. So it is our responsibility. Let us partner and prevent the drug consumption, the drug trafficking. People in and around you will be doing it. So you have the information, pass on to us. We will like to partner with you in each and everything to stop this menace. Thank you.
Eagle cycle rally drugs వద్దు బ్రో ఫిట్ ఇండియా మూమెంట్లో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలోని గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా వాటిని పూర్తిగా నిర్మూలించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చింది. అదేవిధంగా జిల్లా పోలీసుల సమన్వయంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ సైకిల్ ర్యాలీస్ ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోని 849 హాట్స్పాట్స్ గుర్తించడం జరిగింది. ఆ ఏరియాస్లో ఎక్కడైతే ఈ గంజాయి డ్రగ్స్ కన్జంప్షన్ జరుగుతుందో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అదేవిధంగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇంకా ఈ గంజాయి డ్రగ్స్ వల్ల యువత, అదేవిధంగా మన దేశం కూడా అంతర్గతంగా బలహీనం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాటం చేయాలని, ఉన్న ప్రతి సమాచారాన్ని కూడా మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశిస్తే ఖచ్చితంగా 1972కి సమాచారం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక డీజీపీ గారి సూచనల మేరకు ఒక 5 ఇంపాక్ట్ ఆపరేషన్స్ కూడా మేము ప్రారంభించాం. ముఖ్యంగా ఆపరేషన్స్ చైతన్యం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో గతంలోని ఏఎస్ఆర్ జిల్లాలోని గంజాయి పండేది. ఈరోజు గంజాయి సాగు లేకుండా ప్రత్యేకంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఈ drone surveillance, advance satellites, cordon search operations, విస్తృతమైన అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోని ఆంధ్రప్రదేశ్ సైడ్ అంతా కూడా ఆల్టర్నేటివ్ క్రాప్ సపోర్ట్ ఇవ్వడం వల్ల సుమారుగా 2 కోట్ల మొక్కలు పంపిణీ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జిల్లా పోలీసులు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారి సూచనలు సలహాల మేరకు అక్కడ గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించడం జరిగింది.